హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము టీ టైంలో మంచి స్నాక్స్ని ప్రిపేర్ చేసుకుందాం. టీతో పాటు ఇలా స్నాక్స్ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఈ స్నాక్స్ క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి, వన్ మంత్ దాకా నిల్వ ఉంటాయి. ఈ స్నాక్స్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈ స్నాక్స్ని మనం తయారు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండి, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా వాము, అలానే త్రీ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండినంతా ఇలా మనము కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ అంత గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు ఇలా ఒక చిన్న బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా మైదా పిండి, అలానే మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా మనం ఈ మైదా పిండి నెయ్యి అంతా బాగా కలిసిపోయి ఇలా మనకు మంచి పేస్ట్ లాగా ప్రిపేర్ అయ్యేంత వరకు మనం ఇందులోకి నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఇందులోకి నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యి తీసుకుంటున్నాను. ఇలా ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే మనం ముందుగా మైదా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుందాం కదా. ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఇలా మనం కొద్దిగా పిండిని తీసుకుందాం. ఇప్పుడు ఇలా పైనుంచి ఇలా కాస్త పొడి పిండి చల్లుకుంటూ ఇలా మనము చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము చపాతీని తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగానే మైదా పిండిలో నెయ్యి వేసుకొని కలుపుకొని పేస్ట్ను ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇలా ఈ చపాతీ పైన అప్లై చేసుకోవాలి. ఇలా ఈ నెయ్యి అంతా చపాతీ పైన అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి అంతా మనము రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ చపాతీని అంతా ఇలా మనము రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక చాకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీకున్న సైడ్ ఉన్న అంచులు ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము అంచులు కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటినీ ఇలా మనము కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటినీ ఈ విధంగా మనము తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కాస్త పొడిపిండి చల్లుకుంటూ ఇలా మనము చిన్న పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము పూరీని తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా మైదా పిండిలో నెయ్యి వేసుకొని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇలా మనము ఒక స్పూన్ దాకా తీసుకొని ఇలా ఈ పూరీకంతా అప్లై చేసుకున్న తర్వాత ఇలా చూపించిన విధంగా ఇలా మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత మరి కొద్దిగా మనము నెయ్యి అలానే మైదా పిండిని అప్లై చేసుకొని ఇలా మనము ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగా మనము తయారు చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెనంలోకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు, ఇలా మనకు కాస్త వేడిగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోకి ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా ఈ రెసిపీని మనం తయారు చేసుకునేటప్పుడు మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల దాకా కూడా బాగా ఫ్రై అయ్యి మనకు క్రిస్పీగా తయారవుతాయి. అలానే పొరలు పొరలుగా వస్తాయి. ఇలా అన్నిటిని మనము ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము టీ టైమ్ స్నాక్స్ని మనం తయారు చేసుకున్నాం. పొరలు పొరలుగా క్రంచీగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. చూసారు కదండి, ఈ విధంగా స్నాక్స్ని తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. వన్ మంత్ దాకా నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. టీ టైంకి పర్ఫెక్ట్ స్నాక్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.